అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మీన రాశి వారికి జూలై ఎనిమిది తొమ్మిది పది తేదీలలో జరిగే తెలిసే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం అనేది మీ తలుపు తట్టబోతుంది. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక పది నిమిషాలు ఈ వీడియో కనుక ఓపికగా వినడం వల్ల మీకు వీలు విలువైనటువంటి సమాచారము మీకు దక్కుతుందన్నమాట. ఒక పది నిమిషాలు వీడియో వినండి. అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీకు కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. ఎందుకు అంటే అసలు ఈ మూడు రోజులలో మీకు ఏం జరగబోతుంది ఏంటి అనేటువంటి గొప్ప విషయాలు ఈ చక్కగా ఉంటాయి. మీన రాశి అనేది రాశి చక్రంలో పన్నెండవ రాశి. మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకు అంటే మీ యొక్క జాతక పరంగానే మీ అదృష్టవంతులు అని చెప్పేసి క్లుప్తంగా చెప్పబడింది. కాబట్టి ఈ రాశి వారు కృషి కానీ లేదా పురుషులు కానీ స్త్రీలు కానీ చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎంత అదృష్టం ఉంటేనో మీరు ఈ జన్మలో ఈ రాశిలో పుట్టారు అని కూడా చెప్పుకోవచ్చు. మిమ్మల్ని అంటే మీరుండే ఉన్నటువంటి ప్రతి దగ్గర కూడా ప్రతి ప్లేస్లో కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఉంటుంది. జనానికి మిమ్మల్ని చూసినప్పుడు ఒక ఆనందం, సంతోషం, ఆసక్తి మీ వైపు ఉంటాయి. మిమ్మల్ని చూడాలని, మీరు ఉన్నారు కదా ఇక చాలు అనేటువంటి భావన, ఇలాంటి ఒక ధైర్యము, మనస్తత్వము, శాంతి ఇలాంటివన్నీ కూడా లభిస్తాయి. మిమ్మల్ని చూసినప్పుడు మనుషులకి జీవితంలో ఏదో ఒకటి సాధించాలి, అయితే ఒక పని అయితే వారికి అప్పచెప్పాం, ఇక మనం ఆలోచించాల్సినటువంటి పని లేదు అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా ఇక సపోర్టింగ్గా, ఒక ధైర్యంగా, ఒక ఇష్టమైనటువంటి వ్యక్తిగా మీరు ఈ రాశి వారిలో ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. వారి యొక్క రూపం, తెలివి, మాట అవ్వచ్చు, వారి యొక్క గుణం అవ్వచ్చు, వారి యొక్క పొగరు కావచ్చు, ఇలా ప్రతిదీ కూడాను జనానికి ఎంతో నచ్చుతాయి. అలాగే ఈ రాశి వారిని ఎంతోగానో అమితంగా కూడా ప్రేమిస్తూ ఉంటారు. అయితే ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పుడు మీరు మీ నుండి ఈ రెండు రోజులలో ఎలాంటి ఆసక్తికరమైన విషయాలు, ఎవరినైనా కలవడం కానివ్వండి, ఎవరినైనా సరే గొడవలు కానివ్వండి, ఇలాంటివి ఏవైనా జరుగుతాయా? నచ్చిన వారి విషయంలో మీ జీవితంలో ఎలా ఉంటుంది? భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఎలా ఉంటుంది? ఏంటి ఇలాంటివన్నీ కూడాను ఈ రాశి వారి గురించి ఈ మూడు రోజుల్లో జరగబోయేటువంటి మార్పులు, చర్చలు, అలాగే మీ గురించి కొన్ని పరిహారాలు కూడా ఉంటాయి. ఇక చిన్న చిన్నవి సింపుల్గా వాటిని అసహ్యం మీరు చేసుకోవాల్సిన పని లేదు. చాలా సింపుల్ పరిహారాలు అవి చేసుకుంటే మీ జాతక దోషాలు, నరదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారు వచ్చేటప్పటికి కూడా ఈ మూడు రోజులు కూడా బాగా బిజీగా ఉంటారు. అసలు ఈ రాశి వారు ఎప్పుడూ కూడాను బిజీగానే ఉంటారండి. ఎవరో కొంతమంది ఖాళీగా ఉంటారు, ఖాళీగా ఉండవచ్చేమో కానీ గ్రహాల అనుకూలత అనేది సరిగ్గా లేకపోవడం వల్ల మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా బిజీగా ఉంటారు. అసలు ఖాళీగా ఉండడం వాళ్ళు ఇష్టపడతారనమాట.
ఇలా ఖాళీగా వాళ్ళు కూర్చోరు. ఎవరిని ఎవరినా ఖాళీగా పని పాట లేకుండా కూర్చుంటే ఎవరినైనా సరే అలాంటి వాళ్ళను కూడా వాళ్ళు ఇష్టపడతారనమాట. వాళ్ళకి పనిలో లక్ష్మీదేవి ఉంటుంది. కష్టపడాలి, సంపాదించుకోవాలి, జీవితంలో ఒక స్థాయికి రావాలని చెప్పేసి ఒక అలాంటి సంకల్పంతో ఉంటారు. కాబట్టి జనం ఎదుటివారు ఎప్పుడు కూడా అలాగే ఉండాలి. ఎదుటివారికి కూడా ఎవరినైనా సరే వాళ్ళ కాళ్ళ దగ్గర మీద వాళ్ళు నిలబడాలి. కానీ ఒకరి దగ్గరికి వెళ్ళి అంటే అడుక్కోవాల్సిన పరిస్థితి అనేది ఎప్పుడు కూడా రాకూడదని చెప్పేసి కోరుకుంటూ ఉంటారనమాట. కష్టంలోనే సుఖం ఉంటుంది అని చెప్పేసి ఉంటారు. చాలామంది చెప్పి నమ్మేటువంటి వ్యక్తులు ఈ రాశివారు. ఎప్పుడు కూడాను చేసేదానికన్నా కూడాను ఇంకా ఇంకా కొంచెం ఎక్కువగానే కష్టపడి, అంటే దీపం ఉన్నప్పుడే ఇల్లు ఎలాగైతే చక్కదిద్దుకోవాలో అలాగే ఒంట్లో వయసు, ఓపిక, తెలివి ఉన్నప్పుడే మన జీవితంలో ఒక స్థాయిలోకి వచ్చి సెటిల్ అయిపోవాలన్నమాట. ఇక ఎవరి మీద కూడా ఇప్పుడు కానీ లేదా ఇంకెప్పుడు కూడా ఆధారపడాలన్నమాట ఈ రాశివారు. భవిష్యత్తులో కానీ మన కుటుంబానికి మనకంటూ ఎలాంటి ఇది బాధ అనేది ఉండకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మామూలుగా అదృష్టవంతులంటే లక్ష్మీదేవి అనుగ్రహం వీరికి పుష్కలంగా ఉంటుంది. మీరు పూజలు కూడా ప్రతిరోజు కూడా చేస్తూ ఉంటారు. అంటే ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా వ్యాపారం పని మీద వెళ్ళేటప్పుడు కానీ, మీరు ఇంట్లో అవ్వచ్చు కానీ వ్యాపార స్థలంలో అవ్వచ్చు, ఖచ్చితంగా కూడా దీపారాధన చేసుకొని మీరు ఇంట్లో నుండి వెళ్తారనమాట. దైవాన్ని బాగా నమ్మేటువంటి వ్యక్తులు, పద్ధతులను సంప్రదాయాల్ని బాగా ఇష్టపడినటువంటి వ్యక్తులు, అలాగే ఒక ఈ రాశివారు అనేక వ్యక్తిత్వాన్ని కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎదుటివారు కూడా అలాగే ఉన్న ఎదుటివారి దగ్గర ఏదైనా మాట చెప్పినా సరే, చెప్పినా లేదా బాధ చెప్పినా ఇలాంటివి ఏదంటే వీరికి నచ్చదనమాట. అలాంటి మనుషులతో కానీ మాటలతో ఇష్టపడరు. వీరు కష్టపడే ఉంటారు కాబట్టి ప్రశాంతంగా మాట్లాడే మనుషులు, ప్రశాంతమైనటువంటి మాటలు, ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ఇష్టపడుతూ ఉంటారనమాట. వీరు మధ్యలో కాస్త మైండ్ రిలాక్స్ కోసం, కాస్త రిలాక్స్ కోసం సరదాగా ఉండడం, సరదాగా మాట్లాడుకోవడం ఇలా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇష్టమైనటువంటి ఆహారాన్ని చాలా ఇష్టంగా తింటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఎదుటి వారికి ఏదైనా సహాయం చేసే గుణం కూడా వీరిలో చాలా ఉంటుంది. ఎదుటివారు అసలు ఏది చేయకుండా ఖాళీగా ఉండే వారికి వీరి సహాయం అనేది ఇష్టపడరనమాట. ఎదుటివారు కష్టపడుతున్నారు అంటేనే ఆ కష్టానికి తోడుగా ఇంకాస్త మనం ఒక చెయ్యి అందిస్తే వారు పైకి వస్తారన్నట్టుగా వీరు ఎదుటి వారికి సహాయం చేస్తారు. కాబట్టి వీరు మీ జీవితంలో ఒక స్నేహితు రూపంలో కూడా, ఒక తెలిసిన వారి రూపంలో కూడా అవ్వచ్చు. ఇలా మీకు ఎలా ఉన్నా కూడా వారిని అసలు పొరపాటున కూడా వదులుకోక వదులుకోకండి. వారి సపోర్ట్ అనేది మీకు కొన్నాళ్ళ పాటు చాలా అవసరం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రాశి వారు వారి యొక్క స్నేహము, వారి యొక్క ఎలాంటి బంధమైనా సరే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఇక ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి కూడా బాగా బిజీగా ఉంటారండి. ఒకరోజు అయితే మీరు ఫ్యామిలీతో గడుపుతారు. చక్కగా ఒక పండుగ వాతావరణాన్ని నెలకొంటారనమాట. సంతోషంగా కుటుంబ సభ్యులతో ఉండి ఇష్టమైనవి వండించుకోవడము, తినడము, చక్కగా మంచి బట్టలు వేసుకోవడము, ఫ్యామిలీతో సమయాన్ని స్పెండ్ చేయడము అలాంటివి చేస్తూ ఉంటారనమాట. అలాగే ఫ్యామిలీకి తగ్గట్టుగా అనుకూలంగా నడుచుకోవడము, వారికి ఇష్టమైనవన్నీ కూడా తెచ్చిపెట్టడము, వారితో కలిసి మాట్లాడడము, వారితో చూసి సంతోషపడటము, ఇలాగ ఫ్యామిలీతో ఒకరోజు సంతోషంగా ఉంటారు. ఎందుకు అంటే ఫ్యామిలీ ప్రియులుగా ఈ రాశి వారిని మనం చెప్పుకోవచ్చు. ఫ్యామిలీ కోసమే వారు ఎంత కష్టపడినా సరే, ఎంత ఆలోచించినా ఇదంతా కూడా ఫ్యామిలీ గురించే చేస్తూ ఉంటారనమాట. అయితే వీరి మనస్తత్వం కూడా మంచిది కాబట్టి బయటకు కూడా వీరికి మీద ఎటువంటి అలాగా ఇలాగా అని చెప్పేసి చెప్పుకోవడం అనేది ఉండదన్నమాట. అలాగా ఒకరోజు అయితే ఇష్టమైన ఆహారం తింటూ చక్కగా వారి నలుగురితో కుటుంబ సభ్యులతో మధ్యలో ఉండి సంతోషంగా ఉంటారనమాట. ఇక తర్వాత రెండు రోజులు మాత్రం బాగా బిజీగా ఉంటారనమాట. బయట వ్యక్ వ్యక్తులతో ఈ రెండు రోజులు వారు చేసే వ్యాపారం లేదా ఉద్యోగం కోసం అవ్వచ్చు, లేదంటే బయట తిరగడం, బిజీగా ఉండడం, డ్రైవింగ్ అనేది తప్పకుండా చే ఈ లైఫ్లో ఉంటుందన్నమాట. డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం ప్రశాంతంగా, అసలు వీరికి ప్రశాంతంగా ఉంటారండి. ఎందుకంటే మిగిలిన వ్యక్తులు మనం చూసుకున్నట్లయితే ఎదుటి వారిలో ఒక్కొక్కసారి మనలోనైనా సరే కొంచెం కంగారు, టెన్షన్ ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ రాశి వారిలో కంగారు, టెన్షన్ అనేది చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఇంకా చెప్పాలి అంటే ఎదుటి వారిని కంగారు పడతారేమో కానీ వీరు మాత్రం కంగారు పడరు. చాలా ప్రశాంతంగా బ్యాలెన్సింగ్గా ఉన్నటువంటి వ్యక్తులు అనమాట. అంటే తులం అంటే తూకం మనం ఎలాగైతే వేసినప్పుడు బ్యాలెన్స్గా ఉంటుందో, వీరి జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు, సుఖాలు వచ్చినప్పుడు ఏదైనా సరే కానివ్వండి, బ్యాలెన్సింగ్గా ఉండేటువంటి వ్యక్తులు కష్టం వచ్చినప్పుడు కృంగిపోయి, సుఖం వచ్చినప్పుడు పొంగిపోరు. అలాగే వీరి మనస్తత్వం అనేది మనం చూసుకున్నట్లయితే కనుక, కాబట్టి ఎవరు ఎదుటివారి ఏది కూడాను వీరిని డిస్టర్బ్ అనేది చేయలేరని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి అవసరమైనటువంటి పనుల మీద ఆసక్తి చూపుతారు. అనవసరమైన విషయాల గురించి కూడా పట్టించుకోరు. మనకి ఎందుకు, మనకు అవసరం లేదు అని చెప్పేసి అంత అంతగా తీరిక కూడా లేదని చెప్పేసి పక్కకు వెళ్ళిపోతుంటారనమాట. ఇలా ఎక్కువగా కూడా ఇలాంటివి చేస్తూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా మీరు చేసే పనులలో మీకు ఇంకా కలుసుబాటు అనేది ఉందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు బాగా ఎక్కువగా వస్తుందన్నమాట. బిజినెస్ ఫీల్డ్లో ఉంటారు. బిజినెస్ ఫీల్డ్లో నిలదొక్కుకోవడానికి చాలా సమయం పడుతుంది. కాబట్టి ఈ లోపు మీరు చిన్న చిన్న పనులు చేసుకుంటూ పోతారనమాట. చిన్న చిన్న పనులు కూడా చేసేసుకోండి. అవి రేపు మీకు అనుభవాలుగా మారుతాయన్నమాట. ఇక ఇలాంటివే కొన్ని కొన్ని వ్యాపారాలు మొదలుపెట్టడం కానీ ఇలాంటివి చోట మీరు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఒక బిజినెస్కి అయితే ఒక ఉద్యోగం అవ్వచ్చు, ఎక్కడైనా సరే తప్పకుండా మీరు నెంబర్ వన్ స్థాయిలోకి అయితే వెళ్తారనమాట. అయితే జరిగేది అందుబాటులో ఎటువంటి సందేహం లేదు. మీరు చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అలాగే ఇలా ఏదైనా సరే రాజకీయ నాయకులు కూడా బాగా కలుసుబాటులో ఉంటారు. మీ లైఫ్లో కూడా ఒక స్టార్గా ఎదిగేటువంటి వ్యక్తులు ఎవరైనా సరే నలుగురిలో ఒక గొప్ప స్థాయికే ఉంటారనమాట. ఇక పచ్చటి వాతావరణం, మొక్కలన్నా చెట్లు అని పెంచడం అన్నా మీకు బాగా ఇష్టం కాబట్టి మీరు చక్కగా మొక్కల్ని పెంచుకోవడం, మొక్కల్ని పెంచుకుంటూ మీరు ఆ వాతావరణంలో పెరగడం అంటే మీకు చాలా ఇష్టం కాబట్టి మీరు ప్రశాంతంగా ఆ మొక్కల్ని పెంచుకుంటూ ప్రశాంతంగా ఉండండి. అలాగే మీ చక్కగా మిమ్మల్ని మొక్కలు పెంచుకోవడం, ప్రతిరోజు మొక్కలకి నీరు పోయడం, ఇలాంటివి కొన్ని ఖాళీ సమయంలో మీ మైండ్ రిలాక్సేషన్ కోసం ఇలాంటివి చేసుకుంటూ ఉండండి. ఇంకా మీకు మనసుకు ఒక నూతన ఉత్తేజం అనేది అందుబాటులో ఉంటుందన్నమాట. అలాగే మీరు ఎప్పుడు కూడా ఒక ఒక పచ్చటి గడ్డి ఆహారం తినిపించండి, లేదంటే అరటి పండ్లు ఆహారంగా తినిపించండి. మీ చేత్తో ఆవు కంటూ ఏదో ఒక సరే తినడానికి ఆహారంగా మీరు సమర్పించడం వలన క్యారెట్ అవ్వచ్చు, టమాటాలు అవ్వచ్చు, అరటి పండ్లు అవ్వచ్చు, ఆకుకూరలు అవ్వచ్చు, పచ్చటి గడ్డి అవ్వచ్చు, ఇలాంటివి మీరు తినిపించి ఆవును తాకి నమస్కారం చేసుకోవడం వల్ల మీకు తెలిసి తెలియక చేసినటువంటి ఏదైనా దోషాలు, పాపాలు, కర్మలున్నా కూడా తొలగిపోతాయి. ఎందుకంటే గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారనమాట. గోమాతను తాకినా కూడా మనకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారి పరంగా చూసుకున్నట్లయితే గోపూజ అనేది మీకు చాలా అంటే చాలా తప్పనిసరి. మీరు గోవులు అందుబాటులో లేకపోతే గోశాల దగ్గరగా ఉంటే కొంచెం గోశాల ఉంటుంది కదా, ఆ గోశాల దగ్గరికి వెళ్ళైనా సరే మీరు ఇలాంటి నియమాలను ఆచరించండి. ఇలా చేయడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. దైవానికి సంబంధించి ఇంట్లో శుక్రవారం మీ మీరు రాశి పరంగా మీకు ఆ రాశి అధిపతి కాబట్టి ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేయడం వల్ల కూడా వృక్ష శుక్రవారం రోజున ఆర్థికంగా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మీరు జీవితంలో ఇంకా ఉన్నత శిఖరాలకి ఏర్పడడానికి లక్ష్మీదేవి తోడు మీకు సపోర్టింగ్ అనేది మీకు చాలా అవసరం. కాబట్టి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోవడం, అలాగే సోమవారం రోజున దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళడం, ఇలా ఎందుకంటే మీ దగ్గర శివుడి యొక్క లక్షణాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. కాబట్టి శివారాధన కూడా మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేటివి ఆచరించండి. నరదిష్టి కూడా మీ మీద చాలా ఎక్కువగా ఉంటుందండి. ఆ నరదిష్టి నుంచి బయటపడడం కోసం కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. స్నానం చేసే నీటిలో ఒక కల్లుప్పు వేసుకోండి, గుప్పెడు వేపాకులు వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని లేదా కాస్తంత ఏదైనా రాళ్ళుప్పు వేసుకొని స్నానం చేసేయండి. అలాంటప్పుడు అప్పుడప్పుడు తులసాకులు కూడా వేసుకొని చేయొచ్చు. ఇలాంటి నియమాలు చేసుకోవడం వలన మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే మీకు వెంకటేశ్వర స్వామి యొక్క ఆచ ఒక అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. అలాగే శనివారం రోజున స్వామివారికి ముందల పిండి దీపాన్న దీపారాధన వెలిగించండి. విష్ణుమూర్తి, లక్ష్మీదేవికి అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా తులసి మాలను ధరించండి. తులసి మాలను సమర్పించండి. శివుడికి మారేడు దళం మీద దీపం వెలిగించండి. శివుడికి ఒక చెంబుడు నీటితో అభిషేకం చేయించండి. అభిషేక ప్రియుడు అనమాట విష్ణుమూర్తి, అలంకార ప్రియుడు. కాబట్టి మీ శక్తికి తగ్గట్టుగా మీరు ఇలా చేసుకున్నట్లయితే మీకు అదృష్టం అనేది మీ సొంతం, మీకు తిరగనేది ఉండదన్నమాట. ఎంతమంది ఎంతమంది మీ చుట్టూ కట్ కట్టగట్టుకొని వచ్చినా సరే మిమ్మల్ని ఏ రకంగా కూడా డిస్టర్బ్ చేయలేరు. కాబట్టి మీకు చక్కగా ఇలాంటి నియమాలు అనేటివి బాగా పలికి వస్తాయన్నమాట. అలాగే మీరు కొన్ని రాశుల వల్ల ఈ రాశి వారికి కొంచెం కోపం ఎక్కువగానే ఉంటుందన్నమాట. అలాగే ఒక్కొక్కసారి కూడా ఈ కోపం మీకు ఎంత దారితీస్తుందో మీకు తెలియదు. మీ భవిష్యత్తుకు బంగారు బాట అవుతుందన్నమాట. చాలా వరకు కూడాను ఆలోచించి మాట్లాడతారు. కానీ ఒక్కొక్కసారి అలా కొంచెం ఎక్కువగా కోపం వస్తుంది. కాబట్టి కాస్త ఆ ఒక్కటి కనుక మీరు సరి చేసుకుంటే మీకు ఇంకా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. భాగస్వామి విషయంలో చాలా సంతోషంగా ఉంటారు. ప్రేమికులకు అనుకూలంగా ఉంటుంది. నచ్చిన వారి చేయని ఎప్పుడు కూడా వదిలిపెట్టడానికి ఇష్టపడ పడరనమాట. పరిస్థితులు వికటించినప్పుడు తప్ప. అలాగే సంతాన పరంగా కూడా బాగుంటుంది. రాజకీయ నాయకులకు బాగుంటుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది. వివాహం కాని వారికి వివాహం ఖచ్చితంగా జరుగుతుంది. వివాహ జీవితం కూడా వీరికి చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా అంతా కూడా ఈ మూడు రోజులలో వీరికి అనుకూలంగా ఉంటుందన్నమాట. ఈ మూడు రోజులు అయితే మీరు ఇలా ఎన్నో విచిత్రమైన విషయాలు మీరు చూస్తారనమాట. మీకే తెలియకుండానే మీ జీవితం అనేది మలుపు తిరగబోతుంది. కాబట్టి ఆరోగ్యంగా చూస్తే తల తిప్పేంత బరువు అనిపించవచ్చు. మీకు నచ్చిన డివోషనల్ పాటలు వినడం, కాస్త నిదానంగా నడవడం శాంతిని ఇస్తుంది. మీ శరీరానికి విశ్రాంతి ఇచ్చేలాగా రోజు పెట్టుకుంటే మంచి ఉంటుంది. ఉదయం స్నానం చేసిన వెంటనే ఓం నమో నారాయణాయ అని ఇరవై ఒక్కసార్లు జపించు. ఒక నెయ్యి దీపం వెలిగించు. తులసి మొక్కకు నీళ్లు పోసి నమస్కరించుకోండి. పావురాలకు లేదా పక్షులకు అన్నం పెట్టండి. ఇవి చిన్నవి అయినా సరే మీ దారి సాఫీగా పోవడానికి సహాయపడతాయి. జూలై పదిన చంద్రుడు మీకు మకర రాశిలోనే ప్రయాణిస్తాడు. ఇది మీనం రాశికి పదకొండవ స్థానం. దీన్ని లాభస్థానం అంటారు. అంటే ఈ రోజున మీకు ధన, గుర్తింపు, అవకాశాలు, ప్రశంసలు అన్నీ మెల్లగా కానీ ఖచ్చితంగా జరగబడతాయి. మీరు చేసే చిన్న చిన్న ప్రయత్నాలు కూడా ఈ రోజున మంచి ఫలితం ఇస్తుంది. అంతేకాదు, గతంలో మొదలుపెట్టిన పనులు రేపటి నుంచి ముందుకు కదిలి సూచనలు కనిపిస్తున్నాయి. ఎవరైనా సరే నిన్ను పొగిడితే ఆశ్చర్యపోవద్దు. అది నీ కష్టానికి వస్తున్న ప్రామాణిక గుర్తింపు మాత్రమే.
మీ దగ్గర ఉన్న శక్తిని వినియోగించుకుంటే ఒక మంచి విషయానికి మీరే ఆరంభమవుతారు. ఇంట్లో చిన్న చిన్న గొడవలు ఉన్నా నీవే శాంతంగా స్పందిస్తే అద్భుతంగా పరిష్కారం అవుతుంది. ఇంట్లో పెద్దల నుంచి ఓ మంచి మాట, ఓ ఆశీస్సు మీకు ఊరటనిస్తుంది. ఆర్థికంగా చూస్తే ఏ చిన్న ఆదాయం వచ్చినా సరే దాన్ని గౌరవించు. నిన్ను నమ్మిన వాళ్ళకి నీపైన నమ్మకం పెరుగుతుంది. అనుకోని ఖర్చు రావచ్చు, కానీ ఆ అవసరం గౌరవంగా ఉంటుంది. ప్రేమ విషయాల్లో హృదయానికి హత్తుకునే అనుభవం, ఒక చిన్న చూపు లేదా వారిని విస్ మీకు విశ్వసన మోగిస్తుంది. చిన్న అబద్ధం కూడా చక్కగా మాట్లాడితే తేలిపోతుంది. ప్రేమలో ఉన్నవారు కొంత సమయాన్ని ఇవ్వండి, మాజికల్ టైం వస్తుంది. ఆరోగ్యం బలంగా, చిన్న అలసట తప్ప మరేమీ కాదు. నీకు నచ్చిన భక్తి గీతం వింటూ కాసేపు నెమ్మదిగా ఊపిరి తీసుకుంటే చాలు, మీ శరీరం మళ్ళీ ఫ్రెష్గా ఫీల్ అవుతుంది. ఈ మూడు రోజులలో మీ కష్టానికి కనీసం ఒక్కరి కళ్ళల్లో గుర్తింపు వస్తుంది. రేపటి నుంచో మీ గురించి ఎవరు చెప్తే బాగుంటుంది అనుకున్నావు కదా, ఆ మాటలు వినబోతున్నావు. ఎవరో ఒకరు నీకు ఒక మంచి అవకాశం గురించి చెబుతారు. అది చిన్నదైనా నీ భవిష్యత్తుకి తలుపు తట్టే అవకాశమే అవుతుంది. నీవు మదిలో పెట్టుకున్న ఒక చిన్న కోరిక, చాలా రోజులుగా అంతగా చెప్పకుండానే దాచుకున్న కోరిక ఒక సందర్భంలో నిజమవుతుందేమో అన్న ఆశ కలుగుతుంది. ఎవరి కోసం మనసులో కలలు కంటావో వాళ్ళ నుంచి చిన్న చూపు అయినా సరే, గుర్తింపు అయినా సరే వస్తుంది. ఇది ప్రేమ అయినా కావచ్చు, అనుబంధమైనా సరే కావచ్చు. మీ గుండె తాకే మాట వస్తుంది. ఇంటి పెద్దల నుంచి ఒక మంచి అంగీకారం రావచ్చు. ముందుగా తిరస్కరించిన విషయం ఇప్పుడు వాళ్ళే ఊహించని విధానంగా ఒప్పుకుంటారు. ఆర్థికంగా ఓ పాత బాకీ తిరిగి రావచ్చు. మీ కష్టాన్ని అర్థం చేసుకున్న వ్యక్తే అకాలంలో నీకు సహాయం చేయవచ్చు. ఇది నీకు ఊహించని ఉపశమనం. నిన్ను నమ్మకపోయిన వాళ్ళే ఇప్పుడు నీ మాటలు వినేలాగా మారుతారు. నీవు చెప్పిన మాటల వల్ల వారికి సానుకూల మార్పు వస్తుంది. ప్రతి గురువారం మహావిష్ణువు లేదా దత్తాత్రేయ స్వామిని ధ్యానించు. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని రోజు కనీసం పదకొండు సార్లు జపించు. విశేష ఫలితం కావాలి అంటే నూట ఎనిమిది సార్లు శ్రద్ధగా జపిస్తే మనసు చాలా ప్రశాంతంగా మారుతుంది. మీకే కాదు, మీ ఇంటి వారికి కూడా మంచి జరగాలి అంటే ప్రతి శనివారం కాలభైరవుడికి నల్ల తిలాలతో చేసిన నైవేద్యం చేసి నెయ్యి దీపం వెలిగించు. నెమ్మదిగా మాట్లాడడం, త్వరగా నొచ్చుకోకుండా ఉండడం ఇవి నీకు సహజంగానే ఉండకపోయినా ప్రసాదించగలవు. ప్రతి సోమవారం నీ సొంత గుండెతో భగవంతుడితో మాట్లాడినట్టు ఓ ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోవాలి. ఇది నీకు ప్రశాంతత ఇస్తుంది. పావురాలు, కాకులు, పక్షులకి అన్నం పెట్టడం మీనరాశి వారికి చాలా గొప్ప పరిహార ఫలితాన్ని ఇస్తుంది. నీలో దయ, కరుణ ఉన్నప్పటికీ కూడా ఒక సాధన చేయాలి అంటే క్రమం అవసరం. ఈ చర్యలతో నీ మంచితనానికి ధనాన్ని తలుపు తీస్తుంది. నిన్ను నమ్మిన వాళ్ళకి మాట ఇచ్చినట్టు నిలబడడం అదే నీ జీవితాన్ని కాపాడే అతి గొప్ప పరిహారంగా మారుతుంది. పూటకోసారి కలలు దింపేసే నీ మనసు ఏకాగ్రత కోల్పోయినప్పుడు గంగాజలంతో ముఖం కడిగి ఓం శాంతి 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 అని మంత్రం నిశ్శబ్దంగా జపించు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.
ఓం నమ శివాయ. ధన్యవాదములు ఇంతవరకు చూసినందుకు.